ఆటో డ్రైవర్ సేవలో పథకం కింద ఆటో, టాక్సీ, మ్యాక్సీ క్యాబ్ డ్రైవర్లకు 15,000 రూపాయల చొప్పున ఆర్థిక సాయం ప్రకటించింది కూటమి ప్రభుత్వం. రాష్ట్ర వ్యాప్తంగా 2,90,669 మంది డ్రైవర్లకు 436 కోట్లు ఈ రోజు జమ కానుంది. ఈ రోజు విజయవాడలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పథకాన్ని ప్రారంభించారు. గౌరవ శాసనసభ్యులు ఆర్వీఎస్ కేకే రంగారావు, బుడా చైర్మన్ మరియు మాజీ ఎమ్మెల్యే తెంటు లక్ష్మణ్ ఆధ్వర్యంలో బొబ్బిలి ఏఎంసీ నుంచి ఎంపీడీఓ కార్యాలయం వరకు ఆటోలతో భారీ ర్యాలీ నిర్వహించారు. అనంతరం ఎంపీడీఓ కార్యాలయంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఈ పథకాన్ని ఎమ్మెల్యే జేబీ నాయన ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ, ఎన్నికల మేనిఫెస్టోలో ఈ హామీ లేనప్పటికీ ఆటో డ్రైవర్లకు ఆర్థిక సాయం అందించాలనే ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి ఈ ఆలోచన చేశారన్నారు. కార్యక్రమంలో ప్రభుత్వ అధికారులు, టీడీపీ నాయకులు, కార్యకర్తల, అభిమానులు పాల్గొన్నారు.
బొబ్బిలి ఎన్ని ఆటోలు ఉంటాయి? 2000 ఆటోలు ఉంటాయి. బొబ్బిలి 2000 ఆటోలు ఉంటాయి. మీకు అందరికీ కూడా ఇవన్నీ వచ్చినా మాకు మంచి రోడ్లు ఉండాలన్నటువంటిది మీ కోరిక. మీకు అందరికీ ఇవాళే ఒక శుభవార్త. రేపు 11వ తారీఖు మన గొల్లపల్లి నుంచి తెర్లాం రోడ్డు ఏదైతే ఉందో 4.5 కోట్ల రూపాయలతోనే శంకుస్థాపన చేయబోతున్నామండి. వాళ్ళకి చేత దాన్ని మనం ఇవాళ కష్టపడి తీసుకొచ్చి 4.5 కోట్ల రూపాయలతో మనం ఇవాళ 11వ తారీఖున బొబ్బిలి తెర్లాం రోడ్డు శంకుస్థాపన చేపట్టి పనులు అది త్వరలోనే ప్రారంభించబోతున్న విషయం మీకు అందరికీ కూడా సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఆకులకట్ట పెనపంకి రోడ్డు అవాలే 11వ తారీఖున 2,60,00,000 రూపాయలతోనే అవాలే శంకుస్థాపన చేసుకుంటామని మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా బొబ్బిలి రామభద్రపురం బాడంగి తెర్లాం రోడ్డు హైవే ఏదైతే ఉందో అది కూడా 4.5 కోట్ల రూపాయలు మంజూరైంది. అది కూడా అతి త్వరలోనే అవాలా లేకపోతే వారం రోజుల వ్యవధిలో శంకుస్థాపన చేసుకుంటామన్న విషయం మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటూ, వచ్చే వర్షాకాలం లోపు పారాది బ్రిడ్జిని కూడా పూర్తి చేసి అత్యధికమైనటువంటి రోడ్లన్నింటినీ కూడా వచ్చే వర్షాకాలం లోపు ప్రయాణికులు కావనివ్వండి, కార్మికులు, ఆటోలు కావనివ్వండి, బస్సులు కావనివ్వండి, వాహనదారులు అందరికీ కూడా ఎవరికి ఇబ్బంది లేకుండా చేసే బాధ్యత మేము తీసుకుంటామని మీకు అందరికీ కూడా సభాముఖంగా హామీ ఇస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.